ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న రెసిపీ ఇప్పుడు కుదిరిందండి నాకైతే. ఈ రాగి సంగటిలోకి the best combination ఏదైనా ఉంది అంటే అది నాటుకోడి పులుసు అండి. అబ్బబ్బా చెప్పక్కర్లేదు టేస్ట్ అయితే. సంగటి కోసం మరి ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం అయినా పర్లేదు లేదా కొత్త బియ్యం అయినా పర్లేదు. బియ్యంని నీట్ గా వాష్ చేసుకొని అదే గ్లాస్ తో 6 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక పావు గంట నానబెట్టుకోండి. బియ్యం నానితే టేస్ట్ బాగుంటుంది. తరువాత ఇలా మెత్తగా ఉడికించుకొని ఇందులో ఒక స్పూన్ సాల్ట్ అలానే 2 స్పూన్ల నెయ్యి వేసుకొని అదే గ్లాస్ తో ఒక గ్లాస్ వరకు రాగి పిండి వేసుకొని పప్పు గుత్తితోటి బాగా మెత్తుకోవాలండి. వెనకట్ల ఇలాంటి ఫుడ్డే తీసుకునేవారు కాబట్టి పెద్దవాళ్ళు ఉక్కులాగా బలంగా ఉండేవాళ్ళు. సంగటి వేడిగా ఉన్నప్పుడే గరిటెతో ప్లేట్లోకి తీసుకుంటూ చేయిని తడుపుకుంటూ ఈ విధంగా ముద్దలాగా చుట్టుకోవడమే. నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యం ఒక గ్లాస్ పిండికి 4 ముద్దలు అయ్యాయండి. మరి సంగటి వేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ బాగుంటుంది, అలానే ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. మరి ఎంతో హెల్తీ అయిన రెసిపీ కాబట్టి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి.